Hello guys, welcome back to R K Explore Telugu channel. ఇప్పుడైతే మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే బెస్ట్ కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. మన వెహికల్స్ అనేవి యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, తర్వాత ఏ ఏవేవి మన దగ్గర అనేవి ఉండాలి, ఏవేవని ఇన్సూరెన్స్ ఎలాగా చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడైతే తెలుసుకున్నాము. కొత్తగా ఏమన్నా చూస్తుంటే మన RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సపోర్ట్ అయితే చేయండి. మన వెహికల్స్ ఏమన్నా యాక్సిడెంట్ అయ్యేసి వాటిని మనం ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలంటే ఫస్ట్ మన వెహికల్కి డ్యామేజ్ అయినప్పుడు మన వెహికల్కి ఇన్సూరెన్స్ అనేది రన్నింగ్లో ఉందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వస్తున్న బిఎస్ సిక్స్ వెహికల్స్కి చాలా ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ అయితే ఇన్సూరెన్స్ అనేది అనేది కంపెనీ వాళ్ళు అయితే ఇస్తున్నారు వెహికల్ కొన్నప్పుడు. ఆ ఇన్సూరెన్స్ గురించి ఎప్పుడైతే చెప్తాను. ఇన్సూరెన్స్ అనేది ఫైవ్ ఇయర్స్ అంటే వన్ ఇయర్ అనేది ఫుల్ అనేది ఉంటుంది, థర్డ్ పార్ట్ అనేసి నాలుగేళ్ళు అనేది ఉంటుంది. మన వెహికల్కి వే డ్యామేజ్ అయినప్పుడు ఫుల్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. ఫుల్ ఇన్సూరెన్స్ అంటే మన వెహికల్కి వన్ ఇయర్ తర్వాత రెన్యువల్ అనేది చేసి ఉండాలి. అప్పుడైతే మాత్రమే మన వెహికల్కి డ్యామేజ్ అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
బ్లడ్ కూడా పోలేదు చూడండి ఫ్రెండ్స్. బ్లడ్ అంతా అట్లే ఉంది. ఫ్రెండ్స్, బ్లడ్ అంతా ముబారక్.
అందుకే చాలామంది కస్టమర్లు ఫైవ్ ఇయర్స్ కదా మన వెహికల్కి ఇన్సూరెన్స్ అనేది రెన్యువల్ అనేది చేసుకునే లేకున్నా ఆ విధంగా ఉండొచ్చు అనేసి చెప్పుకుంటారు.
దింపే ఏంటబ్బా.
ఫుల్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటేనే మన వెహికల్కి డ్యామేజ్ అయితే వస్తుంది. రన్నింగ్లో అయితే మాత్రం ఐదేళ్ళ వరకు ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత మనము రెన్యువల్ అనేది చేసుకోవాలి ఇన్సూరెన్స్ అనేది. దాంతోపాటుగా మన వెహికల్కి డ్యామేజ్ అయినప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యిండే పర్సన్ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ అనేది కన్ఫామ్గా ఉండాలి.
దాన్ని చూస్తాం కదా బెండింగ్.
డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఫుల్ ఇన్సూరెన్స్ ఉండి వెహికల్కి డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయింటే మాత్రమే ఇన్సూరెన్స్ అనేది వస్తుంది, అది కూడా
అది ఫస్ట్ అది తిప్పేయక్క.
మడచి ఇట్టంలో ఉండ్రా.
తెలుసుకోవాలి.
వీడియో తీసుకుంటా తిప్పే లోపల పైన
దాంతోపాటుగా ఇన్సూరెన్సు అనేది మన వెహికల్కి డ్యామేజ్ అవుతున్నట్లే పార్ట్స్ అనేవి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్కి మాత్రం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్కి అయితే రాదు.
ఆహా, తిరగా వాయిన ఇది చెప్తారు. మరో వాటర్ అయిపోయినాక మరో వీడియో.
మన వెహికల్కి కంపెనీ వాడు ఇచ్చిన వెహికల్కి ఏమైనా పార్ట్స్ అయితే డ్యామేజ్ అయింటాయో
నేను ఒకటి వచ్చేస్తాను
ఉండరా, వీడియో
వాటికి మాత్రం ఎస్టిమేషన్
హాయ్ ఫ్రెండ్, ఒకటే
కొంచెం
కాస్ట్ వేసి అది కూడా మీరు దగ్గరలో ఉన్న షోరూమ్
వచ్చేస్తాను
ఓకేనా?
దగ్గరికి వెళ్ళి టెక్నీషియన్ అక్కడంతా ఎస్టిమేషన్ అనేది కాస్ట్ అనేది వేసి ఈ ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి మనమైతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దానికైతే కాల్ చేయాలి. మొదటిగా కాల్ చేసి ఇక్కడ మేమైతే ఇలాంటి సర్వీస్ స్టేషన్లో అయితే ఇచ్చాము, ఈ విధంగా వెహికల్ అనేది డ్యామేజ్ అయింది, మాకైతే ఇన్సూరెన్స్ అనేది ఫుల్ రన్నింగ్లో ఉంది, దాంతోపాటుగా డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఈ విధంగా యాక్సిడెంట్ అనేది అయింది, మాకైతే ఇప్పుడైతే ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అనేది కావాలి అనేసి వాళ్ళకైతే మనమైతే క్లెయిమ్ చేస్తే క్లెయిమింగ్ అనేది క్లెయిమ్ అనేది అవుతుంది.
చేస్తాను. మెకానిక్ ఫోటో కూడా రావాలిరా, ఎప్పుడు ఫేసే రాదు, వేస్ట్.
ఆ క్లెయిమింగ్ క్లెయిమ్ అవుతున్నట్లే మన దగ్గరికి సర్వీస్ సెంటర్ దగ్గరికి సర్వీస్
పలానా మెకానిక్ అన్ని దింపి
సెంటర్కి ఇన్సూరెన్స్ ఏజెంట్ అనేది ఆ ఏజెంట్ అనే ఒక అతను మన దగ్గరికి అయితే వస్తారు. అక్కడ వచ్చి వెహికల్కి పార్ట్స్ అనేవి ఏవేవి డ్యామేజ్ అయినాయి ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటారు. దాని దాంతోపాటుగా వెహికల్కి డ్యామేజ్ అయింటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు డ్యామేజ్ అయినా కూడా ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క పార్టు చెక్ చేసుకుంటారు వాళ్ళు. చెక్ చేసుకొని ఎస్టిమేషన్ కాస్ట్ వేసుకొని ఓకే అనేసి వాళ్ళైతే వెళ్ళిన తర్వాత మన వెహికల్ రెడీ అయిన తర్వాత వాళ్ళకి సిస్టమ్ బిల్ అనేసి సర్వీస్ సెంటర్లో బిల్ అనేది వాళ్ళకి కావాల్సి వస్తుంది.
పోరా. ఓయ్ కాపరాజునా
ఆ బిల్లుని మనము ఆ ఏజెంట్కి ఇస్తే తర్వాత మనకు వెహికల్ అమౌంట్ అనేది మనమైతే పే చేసుకోవాలి. పే చేసుకున్న తర్వాత మన అకౌంట్ డీటెయిల్స్ తర్వాత ఈ వెహికల్ ఓనర్కి ఆ అమౌంట్ అనేది పే అనేది అవుతుంది. ఎంత అవుతుందంటే ఈ వెహికల్కి డ్యామేజ్ అయిన ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత అవుతుందో అంత మాత్రం వస్తుంది. మిగతా ఎక్స్ట్రా ఖర్చులు ఏమన్నా ఉంటే అది ఓనరే భరించుకోవాలి. ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఈ విధంగా ఇన్సూరెన్స్ అనేది క్లెయిమింగ్ చేసుకోవాలి. చాలామంది ఇన్సూరెన్స్ అనేది రెన్యువల్ అనేది చేయకుండా రన్నింగ్లోనే ఆ విధంగానే వదిలేస్తున్నారు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీరైతే తెలుసుకోవాలి. వెహికల్కి అయితే ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో అప్పుడు మాత్రం తెలుసుకునే అవకాశం చాలామందికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే మన వీడియో చూస్తున్న వాళ్ళు ఈ విధంగా మన వెహికల్కి రెడీ చేసుకోవాలి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్లో వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మన దగ్గరికి వెహికల్ అనేది డ్యామేజ్ డ్యామేజ్ అయ్యేసి మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలియాలి, మన కస్టమర్స్కి తర్వాత మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి ఏమైనా వెహికల్ ఏమైనా డ్యామేజ్ అయితే ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకోమని చెప్పండి. ప్రతి ఒక్క వెహికల్ ఉన్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది రన్నింగ్లో ఉందా, ఫుల్ ఫుల్ రన్నింగ్లో ఉందా లేదా అనేసి చెప్పండి ఒక్కసారి. ఎందుకంటే ఈ కంటెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. తర్వాత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి కాబట్టి ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నాం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన channel R K explore Telugu channel. ఇంకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి. Thank you.
ఒక కార్డు పెట్టు.